నమస్కారం. నిన్న నైట్ చేసిన పని నేను 25 సంవత్సరాల ముందు చేయాల్సింది, కానీ 25 సంవత్సరాల ముందు నిన్న వచ్చినటువంటి గ్రహణం రాలేదు కదా. సరే, ఏం చేసినా నేను? 3 దేవతల సిద్ధి నాకు ముందు దొరికింది. కాళికాదేవి, త్రిపుర సుందరి, తారాదేవిది దొరికింది. కానీ నాకు దొరకని ఇంకా 7 మంది దేవతలది సిద్ధి కూడా నిన్న దొరికింది. నాకు ఇచ్చిన ఆ దేవతలకు, మా గురువులకు, ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. ప్రతి ఒక్క దేవత నేను సాధన చేస్తుంటే, సిద్ధి చేసుకుంటుంటే వచ్చి అలా నీళ్ళల్లో దిగి నాకు ఆశీర్వదించి పోయేటప్పుడు ఈరోజు పొద్దున్నే నుంచి ఎంత ఎనర్జీ, ఎంత బిజీ తెలుసా నేను, చాలా బాగునింది. నా శరీరంలో ఒక 1000 వోల్ట్లు కరెంటు పాస్ అవుతుందేమో అనిపించే అంత బలంగా అనిపిస్తుంది. ఇకపైన ఎవరికైనా దశమహావిద్యల్లో ఏ దేవతది కావాల్సిన సేవ, పూజ ఏమి కావాల్సిన నేను చేసిస్తా. తంత్రక్రియ కావాల్సిన కౌలాచార పద్ధతిలో చేస్తా నేను. అర్థమైందా? సూపర్ గా ఉంటది, చాలా బాగుంటది లైఫ్. ఒక్కసారి చేయించుకొని చూడండి, తెలుస్తుంది. సరేనా? మంచిది. కానీ.